ఆంధ్రప్రదేశ్ రాజకీయాలే కాదు, దేశ రాజకీయాలు కూడా ఈసారి చాలా ఆసక్తి రేకెత్తించాయి. చాలా సింపుల్గా థర్డ్ టైం అంటే మోడీ త్రీ పాయింట్ వన్ చూసేస్తామేమో అనుకున్నాం, కానీ అంత సులభం కాదని తేలిపోయింది. ఒక్కసారిగా ఐఎన్డిఏ కూటమి పుంజుకోవడం, రెండు వేల పంతొమ్మిదిలో భారతీయ జనతా పార్టీ మూడు వందల నాలుగు సీట్లు సొంతం చేసుకుంటే ఈసారి బీజేపీకి రెండు వందల ముప్పై ఎనిమిది సీట్లు మాత్రమే దక్కించుకోవడం, మ్యాజిక్ ఫిగర్కి చాలా దూరంగా ఉండడం, రెండు వందల డెబ్బై రెండు మ్యాజిక్ ఫిగర్ అయితే ఖచ్చితంగా ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్య పక్షాల మీద ఆధారపడడం అంత సులభం అయితే కాలేదు. మరొకసారి మోడీ పీఎంగా ప్రమాణ స్వీకారం చేయడం అంటే అసలు ఏం జరిగింది? ఎన్డీఏ కూటమి వర్సెస్ ఐఎన్డిఏ అంత టఫ్ ఫైట్, ఒక టఫ్ టగ్ ఆఫ్ వార్ లాగే నడిచాయి. ఏం జరిగింది, లోపాలు ఏంటి, ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, మోడీ అంటే వరుసగా రెండు సార్లు హ్యాట్రిక్ అయిపోద్ది, చాలా సింపుల్ అని అనుకున్నాం. ఒక్కసారిగా ఐఎన్డిఏ బలం పుంజుకుందా లేదంటే ఎన్డీఏ వీక్ అయిపోయిందా, ఏంటి కారణాలు?
అంటే నాకు అర్థం కానిది ఏంటంటే దేశంలో మేధావిత్వం ఎక్కువైపోయి అసలు పాయింట్ని మిస్ చేసేస్తున్నారేమో అనిపిస్తుంది. వరుసగా రెండుసార్లు ఎన్నికైన ప్రభుత్వం మూడోసార్లు గెలిచింది అన్నటువంటి విషయాన్ని పక్కన పెట్టేస్తున్నారు. ఇప్పుడు పోటీ చేసింది బీజేపీ ఇండివిజువల్గా కాదు,
అవును అవును ఏ కూటమి అయ్యా ఎన్డీఏ
కూటమి. రెండు వందల డెబ్బై రెండు కంటే తక్కువ వచ్చినాయా ఎక్కువ వచ్చినాయా?
అలా చూసుకుంటే అవును.
రెండు వందల తొంభై మూడు వస్తే ఓడిపోయినట్టే గెలిచినట్టే?
అంటే ఇక్కడ బీజేపీ లెక్క వేసుకుంటారు కదా, బీజేపీకి ఇండివిజువల్గా ఎంత వచ్చిందని.
ఎందుకు వేసుకుంటారు అట్లాగా? బీజేపీ ఇండివిజువల్గా పోటీ చేసింది, మరి అక్కడేమో ఐఎన్డిఐ మొత్తం కలిపి ఒకటి లెక్కేస్తున్నారే. పోనీ లెక్కన బీజేపీ లెక్కేస్తే కాంగ్రెస్తో లెక్కేయాలి కదా, కాంగ్రెస్ తొంభై తొమ్మిది రెండు వందల నలభై, అసలు ఎక్కడైనా పోలిక ఉందా? దాంట్లో హయ్యెస్ట్ కాంగ్రెస్, ఇక్కడ హయ్యెస్ట్ బీజేపీ. రెండు వందల నలభైకి తొంభై తొమ్మిదికి అసలు సంబంధం ఏముంది ఆ రూట్లో చూసుకుంటే?
అదే అవును.
పోనీ కూటమిగా చూసుకుంటే ఇక్కడ బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమికి రెండు వందల తొంభై మూడు క్లియర్ కట్ మెజార్టీ ఇచ్చేశారు జనం.
అవునా, వచ్చేసినట్టే. అవును, కూటమి ప్రకారం చూస్తే వచ్చినట్టు ఎక్స్ట్రా వచ్చినాయి.
ఇంకా పైన ఇంకో పాతిక సీట్లు ఇచ్చారు కదా, ఇంకేం బాధ అసలు? నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే భారతీయ జనతా పార్టీ ఊహించిందంటే ఖచ్చితంగా ఊహించింది. ఎందుకు చిట్ట చివరిలో తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుంది? ఎందుకు చిట్ట చివరిలో కర్ణాటకతో పొత్తు పెట్టుకుంది? ప్రాక్టికల్గా వాళ్ళకి తెలుసు. అసలు లాజిక్ ఇక్కడ మిస్ అవుతున్నది ఇంకొక పాయింట్ ఉంది. అందరం కూడా ఇదివరకు ఉన్నది యూపీఏ, not INDIA. ఇద ఐఎన్డిఐఏ అనేటటువంటి కూటమి ఏదైతే ఉందో ఇందులో ఉన్నటువంటి వాళ్ళు బయట తృతీయ ఫ్రంట్గా ఉన్నోళ్ళు వచ్చి దీంతో కలవడం వల్ల కలిసినాయి.
అవును.
క్రిందటిసారి కూడా, క్రిందటిసారికి ఇప్పటికి తేడా కేవలం అరవయ్యే
అవును.
అరవయ్యే రెండు వందల తొంభై మూడు వచ్చినాయి, క్రిందసారి మూడు వందల యాభై, మూడు వందల నలభై మూడు ఏమో వచ్చినాయి, అంతే కదా.
అవును అవును.
అంటే ఒక యాభై తేడా వచ్చింది. ఈ యాభై అక్కడ కలిసినాయి
అవును.
బేసిక్, యాభై కాంగ్రెస్కి వచ్చినాయి.
కానీ కిందటిసారి బీజేపీకి వచ్చిన సీట్లు లెక్కేసుకుంటే మరి అప్పుడు మూడు వందల నాలుగు కదా బీజేపీ వరకు వచ్చింది.
అదే బి నేనంటోంది అదే, బీజేపీ సొంతగా లాస్ అయింది.
ఆ లెక్కను చూసుకున్న మ్యాజిక్ ఫిగర్ లా అదే అంటున్నాను బీజేపీ.
ఎందుకు లాస్ అయింది? అది ఖచ్చితంగా మూడోసారి అధికారం, కంటిన్యూగా మూడు సార్లు అనేది ఉంటుంది కదా.
ఆటోమేటిక్ వ్యతిరేకత ఉంటుంది ప్రభుత్వ వ్యతిరేకత.
భారతదేశ చరిత్రలోనే మూడోసారి వరుసగా గెలిచిన ప్రభుత్వం ఏది ఉంది? జవహర్లాల్ నెహ్రూది.
అవును.
మొట్టమొదట ఎన్నికలు కాదు, బ్రిటిష్ వాళ్ళు ఇచ్చిపోయిన ప్రైమ్ మినిస్టర్ పోస్ట్. బ్రిటిష్ వాళ్ళ టైంలో అప్పుడు ఏ ఎన్నికలు జరిగినాయి ఎవరికి తెలియదు,
దాన్ని దీంతో సమంగా చూడలేమా?
చూడలేం కదా. ఆయన ప్రధానమంత్రిగా నియమించబడ్డాడు ఫస్ట్ ట్రిప్ గాంధీ గారు వీళ్ళు మాట్లాడుకుని, ఆయన తర్వాత ఎన్నికైంది రెండు సార్లు,
నే ఉమ్, అవును అవును ఎన్నుకోబడలేదు, నియమించబడ్డాడు. ఉమ్, అదే అవును, ఈయన రెండు సార్లు ఎన్నికే, ఇది ఇది మూడోసారి కూడా ఎన్నికే. ఉమ్, ఉమ్,
మూడోసారి కూడా ఎన్నికయ్యాడు. మరి ఇది ఎన్నికైన మనిషి నేను అక్కడికి ఎట్లా పోని?
ఉమ్,
అరవై ఏళ్లలో ఇంకెవరన్నా వరుసగా మూడు సార్లు ప్రైమ్ మినిస్టర్ అయ్యారా?
ఉమ్, ఉమ్, అవును.
గెలవలేదు కదా బేసిక్గా.
ఉమ్, ఉమ్,
అసలు రెండోసారికే దిక్కులేనటువంటి పరిస్థితి ఉండేది. ఇందిరాగాంధీని లెక్కేసుకుంటాం, జవహర్లాల్ నెహ్రూని లెక్కేసుకుంటాం.
ఉమ్,
కాబట్టి అది ఒక ఆస్పెక్ట్.
ఉమ్,
రెండవది ఏంటంటే అది మూడోసారి కావడం వలన వచ్చినటువంటి మరొక కీలకమైనటువంటి పాయింట్ ఏంటంటే ఏ హిందీ హార్ట్ బెల్ట్లో మూడు కీలకమైన అంశాలు జరిగినాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒకటి, ఐఎన్డిఐఏగా ఏర్పడిన తర్వాతన ఎస్సీ ఎస్టీ మైనార్టీ పోలరైజేషన్ జరిగింది.
ఉహు, ఉమ్,
ఒకప్పుడు ఎస్సీ ఎస్టీ సీట్స్ నార్త్ ఇండియాలో మొత్తం బీజేపీవి, కాంగ్రెస్ కాదు అది.
ఉమ్, ఉమ్,
నెహ్రూ నుంచి ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ దాకా కాంగ్రెస్వి.
ఉమ్,
తర్వాత ఆ సీట్లను బీజేపీ సొంతం చేసుకుంది.
ఉమ్,
ఈ ట్రిప్ ఏమైందంటే ఒక క్యాంపైన్, అది సోరోస్ పుణ్యమా లేదా ఏ ఏజెన్సీల సలహానో కానీ, పాదయాత్ర ఇదే ఈయన బస్సు యాత్ర చేసుకెళ్ళాడు కదా
ఉమ్, ఉమ్, అవును అవును అవును.
రాహుల్ గాంధీ, ప్రతి చోట రైజ్ చేసింది రాజ్యాంగం మార్చేస్తారు, రాజ్యాంగం మార్చేస్తారని.
ఉమ్,
ఆ ప్రచారాన్ని తిప్పికొట్టాల్సినటువంటిది బాధ్యత నరేంద్ర మోడీ, అమిత్ షా తీసుకున్నారు.
ఉమ్,
అయితే చివరిలో తీసుకున్నారు ఎన్నికలకు ముందు.
అవును.
ఈలోపు అతను అది ప్రచారం చేసుకుంటూ వెళ్ళిపోయాడు.
ఉమ్,
దానికి అత్యుత్సాహపడినటువంటి భారతీయ జనతా పార్టీ వీర కార్యకర్తలు హిందుత్వ ఎజెండాతో రాజ్యాంగం మారిపోబోతుందని వీళ్ళు పోస్టులు చేశారు.
ఉమ్, అవును.
వీళ్ళు పోస్టులు క్రియేట్ చేయలే, కాంగ్రెస్ సృష్టించిన పోస్టులు వీళ్ళు ఫార్వర్డ్ చేశారు. వాళ్ళు తెలివిగా ఏం చేశారంటే, ఈ దఫా మన రాజ్యాంగం రాబోతుంది, నాలుగు వందల సీట్లు ఎందుకు కోరుకుంటున్నారు, మోడీ ఎందుకు పెట్టారంటే, ఇప్పుడు jagan నూట డెబ్బై ఐదు ఎందుకు చెప్పాడు, మోడీ నాలుగు వందలు ఎందుకు చెప్తాడు, ఓ టార్గెట్ పెద్దది పెట్టుకుంటే మనం సమీపంలోకి వెళ్తామని, అంతేగాని గెలుద్దాం మనం అంటే ఓ లెక్క ఉండదు, లెక్కాపత్రం ఉండదు.
బా ఉమ్, ఉమ్, అవును. ఉమ్, అవును.
టార్గెట్ ఎంత అన్నటువంటిది పెట్టుకున్నారు.
ఉమ్,
ఇప్పుడు అధికారంలోకి రావాలి రెండు వందల డెబ్బై రెండు స్థానాలను టార్గెట్ పెట్టుకుంది ఐఎన్డిఐ.
ఉమ్,
రెండు వందల డెబ్బై రెండు పెట్టుకోవడం దానికి వలన రెండు వందల ముప్పై దగ్గర అయిపోయింది.
అది అవును.
ఈయన నాలుగు వందలు పెట్టడం వల్ల రెండు వందల తొంభై మూడు దాకా వచ్చాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈయన కూడా కనుక మనం గెలిస్తే చాలన్నాడంటే ఈయనకి ఎట్టాగే వచ్చిండేది.
ఉమ్. కానీ వాళ్ళు సీరియస్గా ప్రయత్నం చేస్తే జేడీయూనో లేదంటే తెలుగుదేశం కూటమి, ఇక్కడ తెలుగుదేశం పార్టీయో సపోర్ట్ కోరుకుంటే సీన్ ఏమైనా రివర్స్ అయ్యేదా? అసలు ప్రయత్నం చేశారా ఫస్ట్?
అంటే బేసిక్గా వాళ్ళు ప్రయత్నించినా ప్రయత్నించారు కాంగ్రెస్ వాళ్ళు, వేణుగోపాల్ రెడ్డి మాట్లాడడానికి ప్రయత్నం, వీళ్ళు అపాయింట్మెంట్ ఇవ్వలేదు.
అదే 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 అన్నారు చేశాను. హ్మ్.
నెంబర్ టూ వచ్చేటప్పటికి ఇద్దరూ చెప్పేశారు మేము ఎన్డీఏలోనే ఉంటామని, వాళ్ళకి ఎన్డీఏతోనే ఉపయోగం, నెంబర్ వన్.
అవును. హ్మ్. హ్మ్.
రెండోది ఏంటంటే వీళ్ళిద్దరిది కలిపితే పదహారు పన్నెండు ఇరవై ఎనిమిది, రెండు వందల తొంభై మూడులోంచి ఇరవై ఎనిమిది తీసేయండి,
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. యాహ్!
రెండు వందల తొంభై మూడులోంచి
న- డ- రెండు వందల డెబ్బై.
వచ్చినాయి కదా.
అవును. హ్మ్.
అక్కడ బీజేపీ రెండు వందల డెబ్బై మార్క్ అక్కడ ఉంది కదా, డెబ్బై రెండుకు రెండు తగ్గుతాయి అంతేగా.
డెబ్బై రెండు. అవును. హ్మ్. హ్మ్.
ఏముంది అసలు ప్రాబ్లం?
హ్మ్. అవును.
బేసిక్గా చిన్న పార్టీలు చాలా ఉన్నాయి, ఎల్జేపీ, ఇటు మన పవన్ కళ్యాణ్ పార్టీ, ఇట్లాంటివి చాలా ఉన్నాయి కదా.
అవును. హ్మ్. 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 అవును. అవును.
దాంట్లో ఇంకోటి తృతీయ పక్షాలు ఉన్నాయి.
ఆ! అవును. చిన్న చిన్న అవును. హ్మ్.
ఇప్పుడు రేపు పొద్దున ఆ పరిస్థితే వచ్చింది అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ jagan నాలుగు సీట్లు మద్దతు ఇవ్వడా?
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదా ఇట్లాంటి చిన్న చితక పార్టీలు ఉన్నాయి కదా, పదిహేడు స్థానాలు ఇతరులు ఉన్నారు, వాళ్ళు మద్దతు ఇస్తారు కదా బీజేపీకి.
అదే అదే. వీళ్ళు నాలుగు వాళ్ళు రెండు అలాగా. ఆ! ఉన్నారు. అవును. హ్మ్. హ్మ్.
రెండు వందల నలభై అక్కడ ఉంది బీజేపీకి. ఇది వాజ్పేయి టైం పరిస్థితి కాదు, వాజ్పేయి టైంలో వచ్చింది నూట ఎనభై నూట తొంభై ఆ రేంజ్.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి పూర్తిగా వీళ్ళ మీద డిపెండ్ అవ్వాలి.
హ్మ్.
ఇప్పుడు గతంతో పోలిస్తే డిపెండెన్స్ తక్కువ ఉంది, ఎక్కువ ఉంది.
హ్మ్. హ్మ్.
కానీ ఏది మోడీ ఫస్ట్ సెకండ్తో పోల్చుకుంటే, కానీ వా వీళ్ళు లేకపోతే బతకలేని పరిస్థితి కాదు అది.
హ్మ్. అదేలేండి. హ్మ్.
అందువల్ల ఏ టెన్షన్ లేదు.
కానీ ఒక డిపెండబుల్ గవర్నమెంట్ ఏర్పాటు చేసే పరిస్థితి అయితే ఈసారి థర్డ్ టైం మోడీ ముందు వచ్చింది. ఓకే, అది సరిపోయింది కూటమి అనుకోండి. దానికి కారణం ఆటోమేటిక్ వ్యతిరేకత అని ఒక పాయింట్ అయితే దాన్ని పక్కన పెడితే ఐఎన్డిఏ బలోపేతమో లేదంటే రాహుల్ గాంధీ చేసిన ఆ పాదయాత్ర, జోడో యాత్ర ఏదో చేశారు, అదో ఈయన మొదటి నుంచి డబుల్ ఇంజిన్ సర్కార్ డబుల్ ఇంజిన్ సర్కార్ అనుకున్నా సరే ఎందుకు ఆ టఫ్ ఫైట్, ఆ టగ్ ఆఫ్ వార్ దాకా పరిస్థితి వచ్చింది అంటే ఏం విశ్లేషించారు?
ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ పుంజుకుంది.
పుంజుకుంది.
ఎందుకు అంటే సహజంగా మూడు సార్లు ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చే వ్యతిరేకత నెంబర్ వన్.
వ్యతిరేకత వాళ్ళకి కలిసి వచ్చింది.
రెండవది ఏంటంటే ఇక్కడ ఉనికికి భయపడ్డటువంటి తృతీయ పక్షాలు ఈ ద్వితీయ పక్షంతో కలిసినాయి. అసలు లాజిక్ మిస్ అయిపోతున్నారు అందరూ. ఇదివరకు సమాజ్వాదీ వేరు, కాంగ్రెస్ పార్టీ వేరు.
అవును.
సమాజ్వాదీ బహుజన్ సమాజ్ పార్టీ కలిసి పోటీ చేస్తే కాంగ్రెస్ విడిగా పోటీ చేసింది. ఇప్పుడు ఇద్దరు కలిసి పోటీ చేయడం వల్ల వచ్చిన ఫలితం అది. ఇదివరకు శివసేన భారతీయ జనతా పార్టీ కలిసి ఉన్నాయి, ఎన్సీపీ కాంగ్రెస్ కలిసి పోటీ చేసినాయి కాబట్టి అక్కడ వచ్చింది. ఇప్పుడేమో శివసేన కాంగ్రెస్ ఎన్సీపీ ముగ్గురు కలిశారు.
అవును.
అంటే ఐఎన్డిఐఏ అంటే యూపీఏ ప్లస్ థర్డ్ ఫ్రంట్.
అవును.
ఇదివరకు చంద్రబాబు గారు థర్డ్ ఫ్రంట్,
ద్వితీయ తృతీయ పక్షాలు.
ఈ రెండు కలిస్తే వచ్చిన సీట్లు అయ్యి, అంతే తప్పించి అది క్లియర్ కాదు. అది రెండు కలిస్తే వచ్చినాయి,
అవును. క్లియర్ కట్ కాంగ్రెస్ మెజారిటీ అని అనుకోలేం
అనుకోలేము. ఇప్పుడు ఈవెన్ కాంగ్రెస్కి హార్ట్ belt ఏంటి వాస్తవంగా?
you
ఉత్తరప్రదేశ్లో ఎనభై సీట్లుంటే అక్కడ గెలిచింది కాంగ్రెస్ పార్టీ. సమాజ్వాదీ పార్టీ ఇస్తే, సమాజ్వాదీ పార్టీ ఇచ్చింది పదిహేడు సీట్లు, అందులో ఏడు ఎనిమిది గెలిచింది ఇది కాంగ్రెస్ పార్టీ. అక్కడ సొంతగా లేదు సీను క్రిందటిసారి కూడా. అట్లాగే రెండోది మధ్యప్రదేశ్.
హ్మ్.
డైరెక్ట్గా కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ ఉన్నటువంటి స్టేట్స్లో కాంగ్రెస్ పుంజుకోలా, మధ్యప్రదేశ్ క్లీన్ స్వీప్ బీజేపీ.
హ్మ్. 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 హ్మ్.
రాజస్థాన్లో కాస్త సీట్లు సంపాదించుకుంది.
హ్మ్.
రాజస్థాన్లో ఈసారి బీజేపీ క్రిందసారి క్లీన్ స్వీప్ అయింది.
హ్మ్.
ఈసారి జాట్లు ఎదురు తిరిగారు, ఆ ఇంపాక్ట్ దెబ్బతీసింది.
హ్మ్. హ్మ్.
ఇంకో కీలకమైన అంశం అక్కడ కనబడుతున్నది ఏంటంటే అగ్నివీర్ స్కీమ్ ఏదైతే ఉందో అది దెబ్బ కొట్టింది హిందీ బెల్ట్లో.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
ఎందుకంటే నార్త్ ఇండియాలో ఈ చాలామంది ఈ ఉత్తరాఖండ్, హర్యానా, తర్వాత పంజాబు, ఉత్తరప్రదేశ్ ఈ ఏరియాల్లో ఇలా సైన్యంలో ఎక్కువ పనిచేస్తుంటారు.
హ్మ్. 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 హ్మ్.
సైన్యంలో పనిచేసి ఓ పది పదకొండేళ్ళు పదిహేను ఏళ్ళు దాకా చేస్తారు, చేసి రిటైర్ అయిపోతారు.
హ్మ్. హ్మ్.
వయసు అయ్యాక రిటైర్మెంట్ ఇస్తారు.
హ్మ్.
ఇచ్చిన దగ్గర నుంచి వాళ్ళకి పెన్షన్ వస్తుంది.
హ్మ్.
పెన్షన్తో పాటుగా ఇక్కడ గవర్నమెంట్ జాబ్స్లో పోస్టింగ్లు వస్తాయి, ఏదో ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయి.
హ్మ్. హ్మ్.
రెండవది పెన్షన్ జీవితకాలం వస్తుంది వాళ్ళకి.
హ్మ్.
అదేది మన మిలి మిలిటరీ క్యాంటీన్ ఉంటుంది.
హ్మ్. మిలిటరీ. అవును.
ఇప్పుడు అగ్నివీర్ రిక్రూట్మెంట్లు చేసుకుంటుంటే ఉద్దేశం మంచిది అగ్నివీర్, ఎందుకంటే ఇట్లాగ రిక్రూట్మెంట్లు చేసుకుని బోల్డంత ఖర్చు అవుతుందని, ఆర్థిక ఇబ్బంది అవుతుంది అన్నటువంటి ఉద్దేశంతో సైన్యాన్ని రిక్రూట్ చేయకుండా ఎనభై ఐదు నుంచి అట్లా ఉండిపోయేటప్పటికి పెద్ద సమస్య ఏర్పడుతుంది.
హ్మ్. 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 హ్మ్.
అందుకని ఇప్పుడు రిక్రూట్మెంట్లు అవసరం, యువతరాన్ని రిక్రూట్ చేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఒక ప్యాకేజీ లాగా ఇస్తున్నారు, నాలుగేళ్ల తర్వాత నువ్వు ఇంత డబ్బులు తీసుకుని వెళ్ళిపో, నీకు తర్వాత పెన్షన్ కానీ ఏమి ఇయ్యరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఆ బెల్ట్ వాళ్ళకి నచ్చలా, ఎందుకు వాళ్ళు జీవితకాలం దాని మీద బ్రతుకుతున్నారు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ మీద.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది నచ్చలా, దాని కారణంగా వాళ్ళు అక్కడ దాదాపు ఇరవై ముప్పై సీట్లు కోల్పోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కాంగ్రెస్కి ఫెచ్చింగ్ అయింది.
హ్మ్.
అగ్నివీర్ని రద్దు చేస్తామని చెప్పాడు కదా రాజ
వాటితో పాటు ముస్లిం రిజర్వేషన్లు రద్దు కానీ, అదేది సిఏఏ కామన్ సివిల్ కోడ్ ఏదో ఒకటి ఉంది, అది యూనిఫామ్ సివిల్ కోడ్ అది కానీ, అంతకుముందు రోహింగ్యాలను బంగ్లాదేశ్ వాళ్ళని వాళ్ళ ఆక్రమణలుగా వాళ్ళని పంపించేయాలని, ఇటువంటివి కూడా ఈ ఐదేళ్లలో బాగా వ్యతిరేకత పెంచాయా?
యూనిఫామ్ సివిల్ అంటే కొత్తగా పెంచేదే ఉంది. ముస్లిం పోలరైజేషన్ అన్నటువంటిది ఇదివరకు ఉంది, ఇప్పుడు ఉంది.
ఎన్నికలకు ముందు అమిత్ షా ఆ స్టేట్మెంట్ ఇవ్వడం కానీ ముస్లిం రిజర్వేషన్.
ఇవాళ కొత్తది కాదంటున్నది. ఇప్పుడు అక్కడ చూస్తే ఓటింగ్ పర్సంటేజ్ ఏం తేడా రాలా.
ఉమ్, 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 ఉమ్,
సరిగ్గా చెప్పాలంటే బీజేపీ ఓటు అంతే ఉంది, ఓటు చేంజ్ అయింది ఏంటి వీళ్ళిద్దరూ కలవటం.
ఉమ్, ఉమ్, ఉమ్.
వీళ్ళిద్దరూ పదిహేను ఐదు ఇరవై అయినాయి,
అవును. ఉమ్,
బీజేపీ ఇరవై అట్లాగే ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిదిలో విడిగా ఉన్నప్పుడు ఒక రకమైన ఓటు వచ్చింది.
ఉమ్, ఉమ్,
వీళ్ళ ముగ్గురు కలవడం వల్ల jagan ఓడిపోయాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
jagan నలభై శాతం ఓటింగ్ ఉంది, కానీ రెండున్నర శాతం ఓట్లు వచ్చిన బీజేపీకి ఎనిమిది సీట్లు వచ్చినాయి.
ఉమ్,
ఏడున ఎనిమిదిన్నర శాతం వచ్చినటువంటి పవన్ కళ్యాణ్కి ఇరవై ఒక్క సీట్లు వచ్చినాయి.
ఉమ్. అవును. అవును.
నలభై శాతం ఓట్లు వచ్చినటువంటి jaganకి ఎట్లా వచ్చినాయి?
ఉమ్, అవును. పదకొండు సార్.
అక్కడ సేమ్.
ఉత్తరప్రదేశ్ అట్లాంటి చోట్ల.
కానీ ఒకటి అనుకోకుండా అంటే ఎన్నికలకు ముందు వరకు కూడా టీడీపీ బీజేపీ జనసేన కలుస్తుంటే అది బీజేపీకి ఎంతవరకు లాభం అంటే వాళ్ళకి ఏముండదు, టీడీపీకే అది కలిసి వస్తుంది అనుకుంటే, ఇప్పుడు అనూహ్యంగా టీడీపీ సపోర్ట్ ఉండడం వల్లే సునాయాసంగా ఫామ్ చేయగలిగిపోతున్నారు గవర్నమెంట్ అనే పరిస్థితికి వచ్చింది.
ఖచ్చితంగా, ఎందుకంటే ఎలియన్స్ సిస్టమ్ అసలు మీకు చిట్ట చివరిలో దక్షిణాదికి వచ్చినప్పుడు నేను ఒక వీడియో పోస్ట్ చేశాను, ఏదో తేడా వస్తున్నట్టుంది వీళ్ళకి అన్నటువంటి. నేను అప్పుడు మండిపేటలో కూడా అనుకున్నాను ఏదో తేడా వస్తున్నట్టుంది, లేకపోతే ఇంతగా తలొగ్గి చెయ్యరు అన్నట్టు.
అవును
ముందు ఫస్ట్ అనుకుని కూడా ఆగిపోయారు.
అదే అవును అనుకున్నారు.
అంటే అప్పటికే వాళ్ళకి స్మెల్ వచ్చి
అవసరం గమనించారు, అవసరం ఫ్యూచర్ లో రావచ్చు.
ఏంటంటే ఒక కసి అనేది ఎప్పుడు వస్తుంది, ఇక్కడ తెలుగుదేశం వాళ్ళకి వచ్చింది, జనసేన వాళ్ళకి వచ్చింది,
అవును
కసి వైసీపీ వాళ్ళకి పోయింది. హాయ్ మనం కొట్టేస్తాంలే, రెండు కోట్ల ఎనభై లక్షల ఓట్లు ఉన్నాయి మనకి అన్నట్టు ఒక రిలాక్స్ అయిపోయారు.
అవును
రెడ్లు మనకే వేస్తారులే, ఎస్సీ ఎస్టీ మనకే వేస్తారులే, మైనార్టీ మనకే వేస్తారులే, ఇంకా వాళ్ళ ఓట్లు మనకు వస్తాయి కానీ మన ఓట్లు వాళ్ళకేం పోతాయిలే, ఇది ఒక నిర్లక్ష్యం వచ్చింది. ఈ నిర్లక్ష్యం వైసీపీని దెబ్బతీసింది. అదే టైప్లో అక్కడేం జరిగింది, క్రిందసారి మీరు ఒకసారి గుర్తు తెచ్చుకుంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు కరెక్ట్గా ముందు రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన నాలుగు రాష్ట్రాల ఎన్నికల్లో బీజేపీ ఓడిపోయింది. మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్, తెలంగాణ అన్ని చోట్ల. తెలంగాణలో ఒక సీటుకు పరిమితమైంది, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్లో గవర్నమెంట్ పోయింది. బీజేపీ సొంత గవర్నమెంట్, పదిహేను ఏళ్లుగా ఉంటున్న గవర్నమెంట్ మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఐదేళ్లకోసారి మారేటటువంటి రాజస్థాన్, మూడు కూడా పోయినాయి. అప్పుడు భయం వేసింది, మొత్తం పార్టీ అంతా పోలరైజ్ అయ్యి కష్టపడి పనిచేశారు. ఈ ట్రిప్పు వీళ్ళ దురదృష్టం అదృష్టం గెలిచేశారు. అవన్నీ గెలిచేటప్పుడు ఒక నిర్లక్ష్యం వచ్చేసింది. ఆయన నాలుగు కొట్టేసాం ఇంక రేపు పొద్దున పెద్ద ఇది కాదు, దానికి తోడు why not four hundred అనే టైప్లో మాట్లాడేటప్పటికి, చార్ సో మాట్లాడేటప్పటికి ఇక అది వచ్చేస్తున్నదిలే అనేటువంటి ఫీలింగ్ వచ్చింది. ఇది అహంకారం అనిపించింది జనానికి. ఏది నాలుగు వందలు అంటున్నారు, మూడు వందల డెబ్బై అంటున్నారు. ఇక్కడ జనాలు బీజేపీ రావాలనుకుంటున్నారు, కానీ భారీ బలంతో రావాలని కోరుకోవాలి.
కానీ సౌత్లో ఒకసారి బీజేపీ గురించి చూసుకుంటే అంటే కొన్ని తెలుగు రాష్ట్రాలు చూసుకుంటే మొన్న అక్కడ ఎనిమిది సీట్లు రావడం, ఇక్కడ పదికి ఇక్కడ ఎనిమిది సీట్లు రావడం, కూటమి వేవో లేదంటే లోకల్ ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత బీజేపీ వేవ్ కూడా ఏమన్నా ఉంది, కొంచెం పెరిగింది అనుకోవచ్చు.
దక్షిణాదిలో ఒక రకంగా పెరిగింది, ఒక రకంగా తగ్గింది. వాస్తవంగా దక్షిణాదిలో క్రిందటిసారి రెండు జాతీయ పార్టీలను చూసుకుంటే బీజేపీకి ఇరవై తొమ్మిది సీట్లు, కాంగ్రెస్కి ఇరవై ఐదు సీట్లు వచ్చినాయి అప్పుడు. అందులో కేరళలో పద్నాలుగు వచ్చినాయి, తెలంగాణలో ఒక మూడు వచ్చినాయి, తమిళనాడులో ఒక ఏడు దాకా వచ్చినాయి లాస్ట్ ఎలక్షన్. అందువల్ల అది పాతిక సీట్లు అప్పుడు వచ్చినాయి. ఈ ట్రిప్ తమిళనాడులో మళ్ళీ కాంగ్రెస్కి సీట్లు నిలబెట్టుకుంది, తెలంగాణలో నాలుగు ఐదు సీట్లు ఎక్కువ వచ్చినాయి కాంగ్రెస్. కేరళలో మళ్ళీ సీట్లు నిలబెట్టుకుంది, కేరళలో మళ్ళీ కమ్యూనిస్టులు పోయి పద్నాలుగు సీట్లు అక్కడ కాంగ్రెస్కి వచ్చినాయి. అదే సందర్భంలో ఆంధ్రప్రదేశ్లో రాలేదనుకోండి, పక్కన పెట్టండి.
హ్మ్.
అంటే నా దక్షిణాది రాష్ట్రాలు అన్నప్పుడు కర్ణాటకలో పుంజు ఎక్కువ వచ్చినాయి సీట్లు.
హ్మ్. అవును. అవును.
క్రిందసారి కర్ణాటకలో ఇరవై ఐదు బీజేపీకి వచ్చినాయి.
హ్మ్.
ఈ దఫా కర్ణాటకలో పదో ఏమో వీళ్ళకి వచ్చినాయి, పదిహేడు వాళ్ళకి వచ్చినాయి, రెండు వీళ్ళకి, పదిహేడు రెండు పంతొమ్మిది, పదిహేడు ఏమో బీజేపీకి, రెండు జేడీఎస్కి, పంతొమ్మిది, మిగతా ఆరు వీళ్ళకి వచ్చినాయి.
అవును. అవును. హ్మ్. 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 అవును. అవును. అవును.
ఇరవై ఐదు కదా అక్కడ, ఆరు వచ్చినాయి వీళ్ళకి.
హ్మ్. హ్మ్.
అది ఒక ఇది వచ్చినాయి, యాడ్ అయినాయి.
అవును. హ్మ్.
అదే సందర్భం బీజేపీ కర్ణాటకలో లాస్ అయింది లాస్ట్ ఎలక్షన్స్తో పోల్చుకుంటే కొంత.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అయితే అసెంబ్లీ ఎలక్షన్స్తో పోల్చుకుంటే కర్ణాటకలో కాంగ్రెస్ కంటే బీజేపీ పుంజుకుంది.
హ్మ్.
అలాగే తెలంగాణలో బీజేపీ బలంగా పుంజుకుంది.
హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ అసెంబ్లీ ఎన్నికలతో పోల్చుకుంటే ఓటింగ్ పర్సంటేజ్ ఎక్కువే వచ్చింది, కానీ సీట్లు తగ్గినాయి.
హ్మ్. అవును.
కాంగ్రెస్కి లాస్ట్ ఎలక్షన్స్తో పోల్చుకున్న సీట్లు ఎక్కువే, కానీ అసెంబ్లీ ఎలక్షన్స్తో సీట్లతో పోల్చుకుంటే తక్కువ.
హ్మ్. అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం సహజంగా పార్లమెంట్ అంటే ఏడు అసెంబ్లీ సెగ్మెంట్తో పోలుస్తాం, ఎనిమిది వచ్చినాయి ఇప్పుడు వాళ్ళకి.
హ్మ్.
ఎనిమిదేళ్ళు అంటే యాభై ఆరే వచ్చినట్టుగా, కానీ అసెంబ్లీలో అరవై నాలుగు వచ్చినాయిగా, కానీ పర్సంటేజ్ పరంగా ఎక్కువే వచ్చింది కాంగ్రెస్కి.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
భారతీయ జనతా పార్టీకి అసెంబ్లీ ఎలక్షన్ పర్సంటేజ్ కంటే భారీగా ఎక్కువ వచ్చింది.
హ్మ్.
అసెంబ్లీలో వాళ్ళకి వచ్చింది పద్నాలుగు శాతం ఓటు, ఎనిమిది సీట్లు.
అవును. అవును. హ్మ్.
ఇప్పుడు దాదాపు ముప్పై రెండు ముప్పై మూడు వచ్చినాయి పర్సంటేజ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంతోపాటుగా సీట్లు కూడా ఎనిమిది వచ్చినాయి.
హ్మ్.
అలాగే భారతీయ జనతా పార్టీ అక్కడ పుంజుకుంది.
అవును.
కేరళలో వాళ్ళ జీవితంలో మొట్టమొదటిసారి త్రిశూర్ నుంచి గెలవటం అది ఒకటి జరిగింది.
అవును. హ్మ్. హ్మ్.
తమిళనాడులో పదకొండు శాతం పర్సంటేజ్ వచ్చింది, కానీ సీట్లు రాలి.
హ్మ్. ఆంధ్రప్రదేశ్‌లో ఓన్లీ టీడీపీ వేవ్‌లో కలిసిపోయి కొట్టుకెళ్ళిపోయి కమలం కూడా ముందుకెళ్ళిపోయిందా?
ఖచ్చితంగా జనసేన వేవు తెలుగుదేశానికి ఉపయోగపడింది, బీజేపీకి ఉపయోగపడింది.
హ్మ్.
జనసేన ప్రధానమైన వేవ్, ఎందుకంటే నా ఓట్ ట్రాన్స్ఫర్లో అంటే జనసేన తీసుకొచ్చినటువంటి విప్లవం తెలుగుదేశానికి బ పూర్తిగా బలోపేతం చేసింది.
అంటే ఓట్ ట్రాన్స్‌ఫర్ మెయిన్. హ్మ్. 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 హ్మ్.
భారతీయ జనతా పార్టీ అసలు పదిలో ఎనిమిది గెలవడం అన్నది వాళ్ళు కూడా ఊహించి ఉండరు అసెంబ్లీలో.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అట్లాగే పార్లమెంట్లో మూడు గెలవటం అన్నటువంటి వాళ్ళు పార్లమెంట్లో రెండు దాకా వాళ్ళు అనుకున్నారు, కానీ మూడోది గెలవటం అన్నటువంటి ఖచ్చితంగా
ఆ! అవును. హ్మ్. అదే. కానీ మూడు రావడం మంచి విక్టరీ. హ్మ్. ఫైనల్‌గా ఒకసారి తెలంగాణ ఎళ్తే బీఆర్ఎస్ అని పెట్టి జాతీయ రాజకీయాల్లోకి వెళ్ళాలనుకుంటే కనీసం పార్లమెంట్ స్థానం ఒక్కటి కూడా సాధించకపోవడం అసలు ఏంటది?
వాళ్ళకి బీఆర్ఎస్ పేరు మార్చినప్పుడు నేను వీడియో చేసా ఒకటి, తప్పు చేస్తున్నారు, తెలంగాణ అన్నటువంటి ఒక ఫీల్లో నుంచి వచ్చినటువంటిది, తెలంగాణ ఆత్మగా ఉన్నటువంటి పేరు తీసుకెళ్ళి నువ్వు దేశవ్యాప్తంగా.
అవును. హ్మ్. అవును. టీఆర్ఎస్ అంటేనే అది. అవును. తెలంగాణ రాష్ట్రీయ సమితి. హ్మ్.
ఇంకోటి ఏంటంటే నువ్వు ఇక్కడే పక్కనున్న తెలుగువాడిని అంగీకరించాల, ఆంధ్రుడిని అంగీకరించాల, నిన్ను దేశం అంతా ఎందుకు అంగీకరిస్తుంది?
హ్మ్. అవును. అది. అవును. హ్మ్.
ప్రాక్టికల్గా పక్కనున్న తెలుగువాడే నీకు వద్దంటే నువ్వు ఒక విభేద రాజకీయం నువ్వు సృష్టించింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
విభేద రాజకీయం సృష్టించిన నిన్ను దేశమంతా ఎందుకు నెత్తిన పెట్టుకుంటుంది?
హ్మ్. హ్మ్.
మహారాష్ట్ర నిన్నెందుకు రానియాలా?
అంతే కదా!
రాజస్థాన్ నిన్నెందుకు రానియాలా? ఆంధ్ర నువ్వు ఎట్ట ఎదుగుతావు?
హ్మ్.
ప్రాక్టికల్గా? ఇది అసాధ్యం అన్నది అప్పుడే చెప్పింది.
ఆయన ఎవరు, కుమారస్వామి ఎవరో కలిసినట్టున్నారు కదా, ఆయన ఒకరు వచ్చినట్టున్నారు, ఒకళ్ళిద్దరు వెళ్ళారు, కానీ అందరూ సపోర్ట్ ఉన్నారు.
కుమారస్వామిని కలిసి ఈయన వెళ్ళాడు చాలా మంది దగ్గరికి. కాకపోతే బేసిక్గా అక్కడ ఈయన ఇచ్చే సంచులు తీసుకుని ఉంటారు వాళ్ళు, ఈయన డబ్బులు ఎత్తే తీసుకుంటారు.
అంతే. కానీ అంటే గెలుచుంటే ఇప్పుడు మళ్ళీ వే వేరే రకంగా ఉండేదా ఒకవేళ అధికారంలోకి వస్తే మళ్ళీ?
అధికారంలోకి పోవడానికి కారణం ఏంది? బీఆర్ఎస్.
అవును అవును, ఒకవేళ థర్డ్ టైం వచ్చి ఉంటే
ప్రజల్లో ఒక అహంకారపూరిత వ్యవహారం అన్నది నచ్చలేదు వాళ్ళకి. అంటే అహం పెరిగిపోయింది రెండోసారి గెలిపించేటప్పటికి, భారీ మెజారిటీ ఇచ్చేటప్పటికి అన్నట్టు. మొన్న ముప్పై తొమ్మిది ఇచ్చినప్పుడు ఆగుండాలి, ఆలోచించి ఉండాలి. కానీ అదే ధోరణి వాడుతున్నారు. ఇప్పుడు మన కేసీఆర్ బయటకు వచ్చిన దగ్గర నుంచి ఏం మాట్లాడుతున్నాడు? మళ్ళీ సన్నాసులు భాష వాడుతున్నాడు, మళ్ళీ లఫంగీలు వాట మాట్లాడుతున్నాడు.
అవును. అంటే ఇప్పుడు తగ్గుతారేమో ఏమన్నా?
ఇంకెప్పుడు అసలు ఏముంది బీజేపీ తెలుగు అంటే ఇదివరకు ఏంటంటే ఓట్లు తో పాటు సీట్లు కూడా వీళ్ళకే ఎక్కువ. క్రిందటిసారి తొమ్మిది వచ్చినాయి, అంతకుముందు పదకొండు వచ్చినాయి రెండు వేల పద్నాలుగు, పంతొమ్మిదిలో తొమ్మిది వచ్చినాయి.
అవును అవును.
ఈ ట్రిప్ ఏముందని అక్కడ పదహారు శాతం సున్నా.
అదే కదా. అవును.
బీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్ర సమితి పుట్టిన తర్వాత ఇవాళ బీఆర్ఎస్ దాకా లెక్క చూస్తే మొట్టమొదటిసారి పార్లమెంట్లో ప్రాధాన్యం లేని పార్టీ, ప్రాతినిధ్యం లేదు, అంతే.
పార్లమెంట్లో ఖాళీ లేదు, అదే ఖాళీ ఒక రకంగా బీఆర్ఎస్.
రాజ్యసభలో ఆ కేకే ఒకటి ఉండేది, ఇప్పుడు ఆ కేకే కూడా కాంగ్రెస్ అయిపోయారు
వెళ్ళిపోయారు కదా. అంటే వాళ్ళందరూ ముందే గ్రహించారేమో ఒకవేళ, లేదంటే ఆరామస్తాన్ సర్వేలు అంటే ముందు చెప్ప రైట్ చూద్దాం.
అంతే.
మొత్తం దా జాతీయ రాజకీయాలు కూడా చాలా ఆసక్తికరంగా మారి ఎట్టకేలకైతే మళ్ళీ మూడోసారి ప్రధానిగా నరేంద్ర మోడీ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇక జాతీయ రాజకీయాలు ఎక్కడి నుంచి ఎటువంటి మార్పులు ఉంటాయి, ఐఎన్డీఏ కూటమి బలోపేతానికి ఎటువంటి ప్రయత్నాలు చేస్తారు రాహుల్ గాంధీ కానీ ఆ కూటమి సభ్యులు కానీ, చూద్దాం ఏం జరుగుతుంది దేశంలో కూడా.